మల్కాజ్గిరి జోన్ చర్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని నెహ్రూ నగర్ లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. Malkajgiri DCP Padmaja, additional DCP Venkataramana, Kushaiguda ACP Venkatareddy పర్యవేక్షణలో జరిగిన ఈ కార్డన్ సెర్చ్ లో సరైన పత్రాలు లేని 34 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. వాటిలో 32 ద్విచక్ర వాహనాలు, 3 ఆటోలు ఉన్నాయి. ప్రజలను అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతోనే కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లుగా డీసీపీ పద్మజ తెలిపారు. మీ చుట్టుపక్కల ప్రాంతాలలో అనుమానాస్పదంగా కనిపించిన అంశాలను పోలీసులకు చేరవేయాలని ఆమె యువతీ యువకులను కోరారు.
ఇది అవుటర్ కార్డన్, ఇది ఇన్నర్ కార్డన్, అవుటర్ కార్డన్. ఈ లేన్ తమరు ఇక్కడ ఆగి రైట్, ఇది హోల్డింగ్ తమరు ఈ లేన్.
ఇది నీ ఫ్రెండ్స్ పట్టుకురాపో ఇట్లా పోయి. ఎవరు నీ ఫ్రెండ్స్? ఎవరు రావడం నిన్ను ఒక్కరిని పంపించింది? నువ్వేం చదువుతున్నావు? ఏ స్కూల్? టీచర్లు ఉన్నారా? ఉన్నారా? అన్ని సబ్జెక్టులకు ఉన్నారా? ఏ సబ్జెక్ట్ ఇష్టం నీకు? ఏమైతావు పెద్దగా అయితే? పోలీస్ అవుతావా? గుడ్. మరి నువ్వు ఛాన్స్ ఆలోచించినావు రావడానికి? హోంవర్క్ చేసినావా? ఇస్తారా హోంవర్క్ మీకు? ఇస్తున్నారా? మరి ఇప్పుడు ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయి? బేసిక్గా చాలా వరకు ఎవరో వచ్చి మనం తగిలేదానికంటే కూడా మనము స్కిడ్ అయి పడిపోయి, అంటే చాలా ఫాస్ట్గా ఉంటే రోడ్డు సరిగ్గా లేకపోయినా లేకుంటే ఇసుక ఉన్నా కూడా స్కిడ్ అయి పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, మనం ఆపుకోలేము అన్నట్టు బ్రేక్తో. సో ఆ విధమైన యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఇక్కడ అందరినీ చూస్తే యూత్ చాలా మంది ఉన్నారు, బైకులు ఉన్నాయి. కాబట్టి మీకు ఇంట్లో మీ గురించి వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, భార్య, పిల్లలు అందరూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడైతే బైక్ తీసుకొని బయటికి వెళ్తారో కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోండి. మినిమం స్పీడ్ ఏదైతుందో ఆ స్పీడ్లో వెళ్ళండి. మనం బయటికి వెళ్ళామంటే మళ్ళీ తిరిగి ఇంటికి రావాలి, అంతే కదా. సో ఆ విధంగా ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చలికాలం కూడా ఉంది, మబ్బు మంచు బాగా కమ్ముకొని ఉంటుంది. మనకు దగ్గరకు వచ్చే వరకు కూడా ఏమీ కనిపించదు. సడన్ గా వెళ్ళిపోయి లారీ కొట్టేసుకోవడం, బస్సు కొట్టేసుకోవడం ఈ విధంగా జరుగుతుంటాయి. తర్వాత ఇప్పుడు ఇక్కడ మెయిన్ రోడ్స్ అంతా కూడా ఈసీఎల్ క్రాస్ రోడ్స్ రాధిక అంతా ఉంది. ఓవర్టేక్ చేయడం ఎక్కువ పోతుంది. నిదానంగా పోయిన నష్టం లేదు, జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా రావాలి. ఈ ఓవర్టేక్ చేయడం తోటి వాళ్ళకు వాళ్ళే వెళ్ళి పెద్ద వెహికల్ కి కొట్టుకొని పడిపోతున్నారు. సో అందరూ యూత్ అంతా ఉన్నారు. ఇది జాగ్రత్తగా మీరు పాటిస్తే బ్రతికితే మనం ఏమైనా చేయొచ్చు. ఒకవేళ ఏదైనా ఇబ్బంది జరిగి హాస్పిటల్లో అయితే అది చాలా నరకము. ఎవరికైనా కూడా ఆ హాస్పిటల్ బెడ్ మీద ఉండడం అనేది చాలా నరకం. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు బైక్ తీసుకొని పోవాలి. రెండు, ఉమెన్ కి కానీ చిల్డ్రన్ కి కానీ సంబంధించిన విషయాలు.